వీక్షకులకి నమస్కారం. వ్లాగ్లోకి స్వాగతం. అవునండి, రాజకీయాల్లో శాశ్వత శత్రువులు, శాశ్వత మిత్రులు ఉండరు. ఈరోజు మిత్రులు రేపటి శత్రువులు, నేటి శత్రువులు రేపటి మిత్రులుగా అవుతారు. అలా కాకుండా శాశ్వత శత్రువులని ఏర్పాటు చేసుకున్నవారు పైన చెప్పిన విధమైనటువంటి రాజకీయ ప్రయాణం చేయలేని వారు రాజకీయంలో పైకి ఒక్కో మెట్టు చొప్పున ఎక్కడం కాకుండా ఒక్కో ఇంచు చొప్పున పైకి ఎదగాల్సి ఉంటుంది. అది చాలా కష్టసాధ్యంగా ఉంటుంది. ఈ లోపు లెక్కలేనన్ని కష్టాలు, అవమానాలు ఎదురవుతాయి. రాజన్న బిడ్డ అయిన వైఎస్ షర్మిల గారు తెలంగాణ ఎన్నికల ముందు రోజుల్లో చాలా తత్తరపాటుకు గురి అయ్యారు. ఏమి చెయ్యాలో, ఎటు పోవాలో తెలియని తీవ్ర సందిగ్ధావస్థలో కొట్టుమిట్టాడారు. తనతో కాంగ్రెస్ వంచనతో కూడిన ఆట ఆడిందా, లేక తానే సరైన నిర్ణయం తీసుకోలేకపోతున్నానా అనేది తేల్చుకోలేక తీవ్రంగా సతమతమయ్యారు. చివరకు ఎలాగోలా ధైర్యంగాను, కొందరి దృష్టిలో ఫూలిష్గాను అనిపించే బాపతుగా, బేషరతుగా, ఏకపక్షంగా కాంగ్రెస్కు మద్దతు ఇచ్చి ఎన్నికల రణరంగం నుండి తప్పుకున్నారు.
అది ఆమె చేసిన చివరి క్షణపు తెలివైన పని అని ఇప్పుడు తేలుతోంది. జాతీయ పార్టీతో జట్టు కట్టడం అనేది పెద్ద అచీవ్మెంట్. ఆమె దానిని అందరూ తెలివి తక్కువ పనిగా భావిస్తున్న దశలో తీసుకున్న తెలివైన చర్య ద్వారా సాధించారు. కాంగ్రెస్ అతి తక్కువ శాతం ఓట్ల తేడాతో గెలవడంతో తెలంగాణలో వైఎస్ఆర్కి ఖచ్చితంగా 4% పైగా ఓట్లు ఉండే అవకాశం ఉంది గనుక 4లో 1 తీసేసిన 3 ఓట్లను కాంగ్రెస్కి వేయించడం ద్వారా ఆమె వైఎస్ షర్మిల కాంగ్రెస్ను గెలిపించిందేమో అనే ఒక బలమైన వాదన అయితే మాత్రం ఎప్పటికీ అలాగే ఉంటుంది. కాబట్టి ఆ రకంగా ఆమె ఈ రోజుకి ఢిల్లీ వెళ్ళి కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖార్గే, రాహుల్ గాంధీల సమక్షంలో కాంగ్రెస్లో చేరడం ద్వారా రాజకీయంగా ఊపిరి పీల్చుకుని తిరిగి పునరుత్తేజం పొందారు. మరి ఇది ఎలా సాధ్యం అయ్యిందంటే, తెలంగాణ ఎన్నికల్లో చివరి క్షణంలో ఒక రకంగా తీవ్రమైన నిస్సహాయ స్థితిలో ఉన్న తరుణంలో బేషరతుగా కాంగ్రెస్కు మద్దతు ఇవ్వడం అనే తెలివైన చర్య ద్వారా సాధ్యం చేసుకున్నారు దీన్ని. ఈ వ్లాగ్ ఇంతటితో సమాప్తం. నమస్తే.